అంజీ, ఇగో ఈ వెయ్యి రూపాయలు కిరాణా షాప్ అయినా గట్రా పోనాని.
మమ్మీ. సరే. మమ్మీ మమ్మీ ఓ మమ్మీ,
ఏంటిదిరా మళ్ళీ తెచ్చినావు ఏందిరా? పైసలు కట్టరాలేదా?
అరే ఆడికి వేలు ఎక్క పెడితే తొమ్మిది వందలే ఉన్నాయి మమ్మీ.
అట్లెట్లుంటే వంద రూపాయలు ఎటు పోయినాయి? ఏం చేసినావురా?
అరే మమ్మీ, నేను ఏం చేయలేదు మమ్మీ.
వంద రూపాయల కోసం పోరానికి అంతగానో కొడుతున్నావు, ఏమైంది?
ఏంటిది వంద రూపాయలు పోతే పోనా, ఇరవై ఐదు రూపాయలకి ఒక టీ షర్ట్ వస్తుంది. అదే ఆ వంద రూపాయలకి నాలుగు టీ షర్ట్లు వస్తాయే.
ఏంద్రా ఇరవై ఐదు రూపాయలకు ఒక టీ షర్ట్ రా? ఎక్కడ రా అది?
ఇంకేడనే మన జేకే కలెక్షన్ లా.
హాయ్ ఫ్రెండ్స్, మీరు విన్నది నిజమే, ఇరవై ఐదు రూపాయలకే టీ షర్ట్ ఇస్తున్నారు. జేకే కలెక్షన్స్ ఇన్స్టా అకౌంట్ కి ఫాలో అయిన వాళ్ళకి ట్వంటీ ఫైవ్ రూపీస్ కే టీ షర్ట్ ఇస్తున్నారు. ఇంకా ఇవే కాకుండా చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయి, మీరే వినండి.
జస్ట్ ఇక్కడ థౌసండ్ రూపీస్ కే ఫిఫ్టీన్ టీ షర్ట్స్ ఇచ్చేస్తున్నారు. థౌసండ్ కి త్రీ షర్ట్స్ ఇచ్చేస్తున్నారు. ఇంకా థౌసండ్ కి త్రీ పాయింట్స్ ఇస్తున్నారు. ఇక్కడ కేవలం మెన్స్ హుడీస్ థౌసండ్ కి త్రీ, థౌసండ్ రూపీస్ కే ఫోర్ కాలర్ టీ షర్ట్స్ కూడా ఇచ్చేస్తున్నారు. ట్రాక్ ప్యాంట్స్ కేవలం థౌసండ్ రూపీస్ కి ఫోర్ ఇచ్చేస్తున్నారు. మంచి ప్రీమియం షార్ట్స్ థౌసండ్ రూపీస్ కి ఫైవ్.
లేడీస్ కి అయితే బంపర్ ఆఫర్ అనేది చెప్పుకోవచ్చు. ఇక్కడ కేవలం థౌసండ్ రూపీస్ కి త్రీ శారీస్ ఇస్తున్నారు. ఇంకా మంచి ప్రీమియం పట్టు శారీస్ కావాలనుకుంటే థౌసండ్ కి టూ, లెగ్గిన్స్ థౌసండ్ కి ఎయిట్ ఇస్తున్నారు. ఇంక ఇక్కడ వెస్టర్న్ టాప్స్ థౌసండ్ కి టెన్ ఇస్తున్నారు. ఇలాంటి ఆఫర్స్ హైదరాబాద్ లో నేను ఎక్కడ చూడలేదు. ప్లాజో పాయింట్స్ జస్ట్ థౌసండ్ కి ఫైవ్ ఇస్తున్నారు. ఇంకా జాకెట్స్ థౌసండ్ కి త్రీ ఇస్తున్నారు. లేడీస్ జీన్స్ అయితే జస్ట్ థౌసండ్ రూపీస్ కి ఫోర్. అబ్బా థౌసండ్ కి ఫోర్ టాప్స్ ఇస్తున్నారు. ఇక గర్ల్స్ కి పండుగే పండుగ. ఇంకా బ్రాండెడ్ హ్యాండ్ బ్యాగ్స్ అయితే వన్ ఫిఫ్టీ కి ఒకటి ఇస్తున్నారు.
బాయ్స్ గర్ల్స్ కే కాదు, కిడ్స్ సెక్షన్ కూడా ఉంది. కిడ్స్ సెక్షన్ లో కూడా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. కిడ్స్ షర్ట్స్ ఏమో థౌసండ్ కి ఫోర్ ఇస్తున్నారు. ప్యాంట్స్ అయితే థౌసండ్ కి త్రీ ఇస్తున్నారు. టీ షర్ట్స్ థౌసండ్ కి ఫైవ్ ఇస్తున్నారు. ఆల్ మిక్స్ అయితే థౌసండ్ కి ఎయిట్ ఇస్తున్నారు. ఈ ఆఫర్స్ ఎక్కడెక్కడ ఉన్నాయంటే ఫస్ట్ వన్ లొకేషన్ వచ్చేసి T nineteen tower, Rani Anji, Secunderabad. Second one వచ్చేసి Bhagyashree function hall, pillar number one five six two, Chaitanyapuri, Dilsukh Nagar.